పవన్ కళ్యాణ్ పార్టీని పట్టించుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ కార్యకర్తను ఆదుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ కార్యకర్తలు చెప్పింది వినట్లేదు అని సోషల్ మీడియాలో విపరీతంగా పార్టీకి పని చేయొద్దు, పవన్ కళ్యాణ్ చెప్పింది వినొద్దు, మీరు ఏ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇంకా మీరు ఆర్థికంగా డెవలప్ అవ్వండి, ఇలాగ పార్టీలు పార్టీలు అని చెప్పేసి తిరగొద్దు. తప్పులేదు, మీ అభిప్రాయం చెప్తున్నారు. చెప్పిన ఏ ఒక్క వ్యక్తి అయినా జనసేన పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చి న్యూట్రల్గా మాట్లాడారా? Point number 1. సరే, ఆవేదన వ్యక్తం చేశారు కొంతమంది, కొన్ని చోట్ల టీడీపీ వాళ్ళు కలిపి వెళ్తలేదనో, లేకపోతే బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అని ప్రతి పార్టీలోనూ ఉంటాయి ఇలాగా. అవన్నీ ఉన్నాయి, ఆటుపోట్లు ఉన్నాయి. కానీ అవి చెప్పాల్సింది ఎక్కడ? మీరు జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఒక్కడు వెళ్ళడు. జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వినతి పత్రం ఇస్తే మీ సమస్య పరిష్కారం అవుద్ది. అక్కడికి ఎవరు వెళ్ళరు. అక్కడికి వెళ్ళకుండా సోషల్ మీడియాలో మట్టికి విపరీతంగా పోస్టులు పెడతారు. మీ వల్ల పార్టీకి ఉపయోగం జరగాలి కానీ ఏ పార్టీ అయినా సరే పార్టీకి నష్టం జరగకూడదు, పవన్ కళ్యాణ్ గారికి నష్టం జరగకూడదు. ఆయన ఎంతో గొప్ప ఆశయంతో ఆయన ముందుకు వెళ్తున్నారు, దూసుకుపోతున్నారు. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎప్పుడూ లేనట్టుగా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు వేస్తున్నారు. తాండాలకు వెళ్ళి అక్కడ ప్రజల సమస్యలు కనుక్కుని అక్కడ పవర్ లేని చోటను కూడా పవర్ ఇస్తున్నారు. అంటే కరెంటు లేని ఏరియాలకు కూడా వెళ్ళి కొండ ప్రాంతాలకి కరెంట్ ఇస్తున్నారు. ఈ రోజు నా చుట్టుపక్కల మా నియోజకవర్గమే చూసుకున్నా, చుట్టుపక్కల నియోజకవర్గం చూసుకున్నా, ఏపీలో ఏ నియోజకవర్గం చూసుకున్నా పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా వినిపిస్తుంది. గతంలో ఎప్పుడైనా ఒక డిప్యూటీ సీఎం పేరు మనకు తెలుసా? తెలియదు కదా. కానీ ఖచ్చితంగా ఆయన మార్కు రాజకీయం చేస్తున్నాడు. ఆయన మార్కు, పవన్ కళ్యాణ్ గారి మార్కు రాజకీయం అంటే ఆయన తరహాలో ఆయన రాజకీయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి మనం ఉపయోగపడేలాగా ఉండాలి తప్ప అపకారం చేసేలాగానో పార్టీకి నష్టం చేసేలాగానో మనం పోస్టులు వేయడం వల్ల పార్టీకి నిస్వార్థంగా పనిచేసే ఒక కార్యకర్త దూరం అవుతాడు. ఇప్పుడు ఎలా అంటే ఆర్థికంగా బలంగా లేని వాళ్ళని మీరు ఆర్థికంగా బలపడండి, మీకు టైం ఉన్నప్పుడే వచ్చి పార్టీకి పనిచేయండి, మీకు టైం ఉన్నప్పుడే సోషల్ మీడియాలోనో లేకపోతే ఒక పోస్ట్ చేయడమో లేకపోతే ఒక కార్యక్రమంలో పాల్గొనడమో చెయ్యండి. స్థానికంగా సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్గా ఉన్న పార్టీ టీడీపీ పార్టీ. అలాంటి టీడీపీ పార్టీ తోటి మీరు మమేకం అయ్యి తెలుసుకోండి, అవగాహన తెచ్చుకోండి. నాకు అవగాహన లేదు కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడిని నేను మద్దతు ఇచ్చాను, అలాంటి నాయకుడితో గతంలో కూడా మద్దతు ఇచ్చాను, ఇప్పుడు కూడా పొత్తు పెట్టుకుని వెళ్తున్నానని ఆయన స్వయంగా చెప్తున్నారు. 15-20 సంవత్సరాలు కూటమిగా వెళ్తాం మేమని చెప్పేసి ఆయన ప్రకటించారు. ఆయన ప్రకటించిన తర్వాత కూడా ఇంకా కార్యకర్తలు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, అంటే నిజంగా ఎవరికైనా సరే ఒక కార్యకర్త కావచ్చు లేదా ఒక లీడర్ కావచ్చు, మీరు విపరీతంగా జనసేనకు పనిచేసి ఉండొచ్చు, కానీ మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి.
టీడీపీ వాళ్ళు పిలవలేదని జనసేన వాళ్ళు, జనసేన వాళ్ళు పిలవలేదని టీడీపీ వాళ్ళు, అంటే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోటనో లేదా జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోటనో బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోటనో వాళ్ళని పిలవలేదని వీళ్ళు, వీళ్ళని పిలవలేదు వాళ్ళు, ఈ ఆరోపణలు చేసుకుని మనం వీక్ అయిపోయి ప్రత్యర్థి పార్టీ అంటే వైసీపీకి ఏదో చనువు ఇచ్చినట్టు, లేకపోతే కేంద్రం దగ్గర మనం మనస్పర్ధలు ఉన్నాయి కొట్టుకు చేస్తున్నారు కూటమి వాళ్ళు ఎన్డీఏ వాళ్ళు అని చెప్పి మోదీ గారి దగ్గర చులకనవడం కోసం ఎందుకు ఇలా చేస్తున్నారు, పక్క రాష్ట్రాలు నవ్వుకోవడం కోసం ఇలా కొంతమంది సృష్టిస్తున్నారు. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే వైసీపీ వాళ్ళే ఫేక్ అకౌంట్లతోటి కొన్ని పోస్టులు కూడా వేస్తున్నారు. అలాంటి వాటిని నమ్మి నిజమైన నిస్వార్థ కార్యకర్త ఏ పార్టీ అయినా సరే పార్టీకి దూరం అవడం, పార్టీకి నష్టం కలిగేలాగా పోస్టులు వేయడం సోషల్ మీడియాలో ఇవన్నీ కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకైతే. నిజంగా ఆవేదన చెందిన కార్యకర్తలు ఉన్నారు, నిజంగా పనిచేసి నిజంగా ఆవేదన చెందిన వాళ్ళు ఉన్నారు. అలా ఆవేదన వ్యక్తం చేసే వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటుందంటే, ఒక నిజంగా పనిచేసినోడు, నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు ఆయన అర్థం చేసుకున్న కార్యకర్త మాట్లాడే విధానం వేరేలా ఉంటుంది. కానీ ఫార్వర్డ్ పోస్టులు, ఫేక్ పోస్టులు వేసుకుంటూ పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి నష్టం కలిగించాలని చూస్తే మట్టుకి అది ముమ్మాటికి తప్పే. మీ తప్పు ఇప్పటికైనా తెలుసుకుని ఇప్పటికైనా సరిదిద్దుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు సంవత్సర కాలంలోనే ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎన్నో నిధులు ఇస్తున్నారు, వేల కోట్లు తీసుకొచ్చి కేంద్రం నుంచి రాష్ట్రంలో ఖర్చు పెట్టే విధంగా చేస్తున్నారు. ఆయన ప్రభుత్వంలో ఉంటే ఏం చేయగలరు, ఆయన ప్రభుత్వంలో ఉంటే రూరల్ ఏరియాల్లో పల్లెటూరుల్లో కూడా ఆయన మార్పు ఎలా తీసుకురాగలరు, డెవలప్మెంట్ అంటే ఏంటి అనేది ఆయన తరహాలో ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు క్యాపిటల్ కట్టడంలో, కంపెనీలు తీసుకురావడంలో, విద్యాశాఖ మంత్రి కింద నారా లోకేష్ గారు మార్పులు తీసుకురావడంలో ఎవరి తరహాలో వాళ్ళు పనిచేసుకుంటూ పోతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఎస్పెషల్లీ 5 శాఖలు తీసుకున్నారు. 5 శాఖల్లో కూడా ఎక్కువ రూరల్ ఏరియాలో పేద ప్రజలకి న్యాయం జరుగుద్దని ఆ శాఖలు తీసుకున్నారు. ఆయన గోల్ అది పెట్టుకున్నారు. నాకు కూటమి సంక్షేమం కన్నా, నా కార్యకర్తల కన్నా ప్రజలే ముఖ్యమైన ఆయన ప్రకటించేశారు. కార్యకర్తల కన్నా నాకు ప్రజలు ముఖ్యమంటే కార్యకర్తలను పక్కనెట్టేసి పార్టీని పక్కనెట్టేసినట్టు కాదు. ప్రతి దాంట్లో మనం విలీనం అవ్వాలి, ప్రతి దాంట్లో లీనం అవ్వాలి, ప్రతి దాంట్లో మనం భాగస్వామ్యం అవ్వాలి. ఒక గవర్నమెంట్ ఏర్పడింది, ఎన్డీఏ గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్లో అంటే అది ఒక టీడీపీ వల్ల లేకపోతే ఒక జనసేన వల్ల ఒక్క బీజేపీ వల్ల అవ్వలేదు. ముగ్గురు కలిస్తేనే ఒక ఎన్డీఏ అలయన్స్. సో అలాగా ఏ ప్రోగ్రామ్కి ఎవరు పిలిచినా పిలవకపోయినా మీరు ఇన్వాల్వ్ అవ్వండి సొంతంగా. అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న అధికారులకో లేకపోతే దగ్గరలో ఉన్న నాయకులకో చెప్పుకుని ఇలా జరుగుతుంది, అలా కాదు మేము కూడా భాగస్వామ్యం అవుతాం, మేము కూడా ప్రజలకి చేసే కార్యక్రమాలు వివరిస్తాం, ప్రభుత్వం తరపున మేము సైతం సేవ చేస్తాం ప్రజాసేవని విలీనం అవ్వండి. అంతేగాని మీరు ఏదో ప్రత్యర్థి పార్టీకి చులకనయ్యేగా పోస్టులు గీస్టులు వేసుకుని అనవసరం అనిపిస్తుంది. ఇప్పటికైనా సరే అర్థం చేసుకోండి. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి వెళ్ళిపోతున్నారు, కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో ఖర్చు పెట్టేలాగా చేస్తున్నారు, ఆయనకు తెలిసినంత వరకు న్యాయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంతేగాని ఆయన ఎదురు బదురు అయిపోయి ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారితో గొడవపడి, లేకపోతే లోకేష్తో గొడవపడి, లేకపోతే ఒకరినొకరు విమర్శలు చేసుకుని ఇండైరెక్ట్గా తిట్టుకుని ఇలాంటివి చేసుకుంటే ఎవరికి లాభం? రాష్ట్ర అభివృద్ధి ఆగిపోద్ది. సో అలా కాకుండా కలిసి ఆయనకి ఏదైనా లోటుపాట్లు ఉన్నా చర్చించుకుంటున్నారు, సరి చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. సో ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు. అలాగే వాళ్ళు వెళ్తున్నప్పుడు మనం కూడా గ్రౌండ్ లెవెల్లో అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ఎవరన్నా కలుపుకుని వెళ్ళకపోయినా మనమే ఇన్వాల్వ్ అవ్వాలి. అంతకు మించి చేసేది ఏం లేదు. ప్రజాసేవ చేయాలని మనం నిర్ణయించుకున్నాం. మన నాయకుడు కూడా ఎన్డీఏ అలయన్స్లో కూటమిలో ఉన్నాడు కాబట్టి మన పేరు, మన నాయకుడి పేరు తెలియాలంటే ప్రజలకి మనమే విలీనమయ్యి మనమే ప్రతి ప్రోగ్రాంలో, ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయాలి. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఆర్థికంగా బలంగా లేని కార్యకర్తని పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీ కానీ ఎప్పుడు పార్టీలో రండి, తిరగండి, మీరు ఇది చేయండి, అది చేయండి, ఖర్చు పెట్టండి అని ఎప్పుడూ చెప్పదు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చాలాసార్లు చెప్పారు, ఆర్థికంగా మీరు మనకు బలం లేని చోటన మీరు తగ్గండి, ఆర్థికంగా మీరు బలపడండి, మీరు వ్యాపారాలు చేసుకోండి, ఇవన్నీ ఏమైనా చేసుకోండి, డబ్బులున్న వాళ్ళే రాజకీయాల్లో ఉండాలి అని చెప్పేసి ఆయనకి క్లారిటీ వచ్చింది. 2014లో మద్దతు ఇచ్చారు. 2019లో పోటీ చేసినప్పుడు ఏమైంది, ఒక సీట్ వచ్చింది. అప్పుడు ఏం ప్రజలు ఏమన్నా జీరో బడ్జెట్ పాలిటిక్స్కి లబ్బర్ చెప్పులు వేసుకున్న వాడిని నమ్ముతారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే డబ్బులు ఉన్న వాళ్ళనే నమ్ముతారు. అలాంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటు వేయాలని అంటే డబ్బున్న వాళ్ళే రాజకీయం చేయాలి. అలాంటి డబ్బున్న వాళ్ళు రాజకీయం చేస్తేనే గెలుస్తారు. అలాగనే మనకు బలం లేని చోట మనం పోటీ చేయకూడదని 21 సీట్లకి పరిమితం అయింది జనసేన పార్టీ. ఎందుకయింది? జనసేనలో బలమైన నాయకులు, డబ్బున్న నాయకులు లేరు కాబట్టి 21 స్థానాల్లో మాత్రమే పోటీ చేయగలిగారు. సో జనసేనలో 175 నియోజకవర్గాల్లో ఒక 80 నియోజకవర్గాలు, 90 నియోజకవర్గాలు స్ట్రాంగ్ క్యాండిడేట్లు, కోట్ల రూపాయలు ఉన్న ఆర్థికంగా బలంగా ఉన్న క్యాండిడేట్లు వస్తే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పవర్ షేరింగ్లో ఉండేవాళ్ళు కదా, ఆయన కూడా సీఎం క్యాండిడేట్ కింద. అయినా ఆయనకు అవగాహన లేదు కాబట్టి ఆయన ఒక స్టెప్ డౌన్ అయ్యి నేను అవగాహన తెచ్చుకుంటానని చెప్పేసి ఆయన అర్థం చేసుకుంటున్నారు, వ్యవస్థలు ఎలా నడపాలి ఏంటి అని చెప్పేసి ఒక సీనియర్ దగ్గర ఒక జూనియర్ లాగా ఆయన నేర్చుకుంటున్నారని. సో అలా కంటిన్యూ కానివ్వండి. 15-20 సంవత్సరాలు కూటమి ఉండాలంటే ఇప్పుడే ఇలా ఫేక్ న్యూస్లు పెట్టి జనసేనని వీక్ చేసేలాగా, పార్టీని వీక్ చేసేలాగా ఖచ్చితంగా ఎవరో చేయొద్దు. అది టీడీపీ వాళ్ళు టీడీపీనైనా, బీజేపీ వాళ్ళు బీజేపీనైనా, జనసేన వాళ్ళు జనసేన అయినా, ఏ పార్టీ వాళ్ళైనా ఇది ముమ్మాటికి చాలా తప్పు. ఇప్పటికైనా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ये पवन नहीं, आंधी है।